Mass Tv News కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లాలో గణేష్ నిమజ్జనంలో కొంతమంది యువకులు నిషేధిత మారణాయుధాలతో హల్చల్ చేశారంటూ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
జిల్లాలోని మడకశిర మండలం గుండుమల గ్రామంలో మంగళవారం రోజు రాత్రి జరిగిన గణేష్ నిమజ్జనంలో అదే గ్రామానికి చెందిన కొందరు యువకులు నిషేధిత మారణాయుధాలను, తుపాకీ, తల్వార్లతో గ్రామస్తులను భయభ్రాంతులకు గురిచేశారని అదే గ్రామానికి చెందిన ప్రజల ఫిర్యాదు మేరకు పోలీసులు ఆ యువకులను అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి తల్వార్, తుపాకీని స్వాధీనం చేసుకుని వారిపై కేసు నమోదు చేశారు. ఆ యువకుల తల్లిదండ్రులకు పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. గణేష్ నిమజ్జనాలు శాంతియుతంగా నడుపుకోవాలని, అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడి ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా ప్రవర్తించే వారిపై కఠిన చర్యలు చేపడతామని హెచ్చరించారు పోలీసులు.
అనంతపూర్లో ఉండే స్కూల్ ఆల్ స్టూడెంట్స్ అంతా I think pass pass
ఇవి గుడిలో ఉంటాయి, ఇది బయట తీసుకురాకూడదు.
ఉమ్.
నిన్నటి దినం మడకశిర మండలంలోని జయగుండుమల గ్రామంలో జరిగిన వినాయక నిమజ్జనంలో అదే గ్రామానికి చెందిన పక్క గ్రామానికి చెందిన ఏడు మంది పిల్లలు నిషేధించబడిన మారణాయుధాలు, కత్తులు, అలాగే ఆన్లైన్లో తీసుకున్న ఎయిర్ పిస్టల్ పెట్టుకొని ఆ ఊరేగింపుల్లో డ్యాన్స్ చేసి ప్రజలకి భయాందోళన కలిగే విధంగా ప్రవర్తించినందుకు గ్రామస్తులు ఇచ్చిన సమాచారం మేరకు ఈరోజు ఆ ఏడు మందిని అదుపులోకి తీసుకొని వాళ్ళ దగ్గర ఉన్న కత్తిని అలాగే ఎయిర్ పిస్టల్ని సీజ్ చేసి కేసు నమోదు చేసి విచారణ స్టార్ట్ చేశాము. దీనికి కారకులైన పిల్లల మీద కౌన్సిలింగ్ చేసి వాళ్ళ తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ చేసి ప్రజలకు కూడా ఇలాంటి నిమజ్జనాల్లో కానీ ఊరేగింపుల్లో కానీ నిషేధించబడిన ఆ మారణాయుధాలు కానీ ప్రవర్తించడం, ప్రదర్శించడం ప్రజల శాంతికి లా అండ్ ఆర్డర్ ఇష్యూ లేకుండా ఉండాలని మీడియా వారి ద్వారా అందరికీ తెలియజేస్తాం.